Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. కుజగ్రహ రాశి మార్పు 13 September 2025 నుండి 27 అక్టోబర్ 2025 వరకు, అంటే దాదాపుగా 45 రోజుల పాటుగా ఈ యొక్క శుక్రగ్రహం తులారాశిలో స్థితి పొందబోవటం వల్ల ఏ రాశికి ఏ విధమైన ఫలితాలు ఇస్తారు, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందో చూద్దామండి. ముఖ్యంగా ఫలితాలు చూడబోయే ముందు అసలు కుజగ్రహ కారకత్వం ఏంటయ్యానంటే, కుజుడు శక్తికి కారకుడు, దూకుడికి కారకుడు, పరాక్రమానికి కారకుడు, యంగర్ సిబ్లింగ్స్ అంటే చిన్న తోబుట్టులకి కారకుడు, అంటే సోదరులకి కారకత్వం వహిస్తూ ఉంటారు. అది దక్షిణ దిక్కు కూడా ప్రాతినిధ్యం వహిస్తారు. రంగులలో ఎరుపు రంగు, సో అదేవిధంగా యంత్రాలు, ఖర్చు పెట్టే స్వభావాన్ని కూడా కలిగి ఉన్నటువంటి గ్రహము ఈ యొక్క కుజగ్రహము. ఇలాంటి శక్తి, దూకుడు, పరాక్రమానికి సంబంధించిన అగ్నితత్వ గ్రహమైనటువంటి యొక్క కుజుడు ఎక్కడ స్థితి పొందబోతున్నారు అంటే తులారాశిలో. తులారాశి అనేది వాయుతత్వ రాశి. ఒక అగ్నికి వాయువు తోడైతే ఎలా ఉంటుంది? సో బ్లో. సో కాబట్టి అందుకనే ఈ 45 రోజుల పాటుగా ఏ విధంగా ఉండబోతున్నాయో ఫలితాలు చూద్దామండి. కుంభరాశి వారికి గోచార కుజ రాశి మార్పుతోటి, అంటే కుజగ్రహము కన్యా రాశిని వదిలి తులారాశిలో స్థితి పొందడం వల్ల రాబోయే 13 September 2025 నుండి 27 అక్టోబర్ 2025 మధ్యన, అంటే 45 రోజుల పాటుగా ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. కుంభరాశికి అధిపతి శని. ముఖ్యంగా ఏంటంటే ఏలినాటి శని మీకు ఇంకా 2 సంవత్సరాలు 2 నెలల పాటుగా ఉంటుందండి. చివరి ఫేజ్లో ఉన్నారు. కుంభరాశిలో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు, అంటే మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క కుజ గోచార ఫలితాలు వర్తిస్తాయి. కుంభరాశి వారికి తృతీయ దశమాధిపతి కుజుడు అవుతారు. ఆయన 9వ స్థానంలో తులారాశిలో స్థితి పొందబోతున్నారు. ప్రతి గ్రహానికి కూడా సప్తమ దృష్టి ఉంటుంది, అలాగే కుజుడు కూడా ఉంటుంది. కుజుడికి ఉన్న విశేష దృష్టి ఏంటయ్యా అంటే చతుర్థ దృష్టి ఉంటుంది. అదేవిధంగా అష్టమ దృష్టితో ఆయన ఆ స్థానాన్ని, ఆ భావాన్ని వీక్షిస్తూ ఉంటాడు అనమాట. అంటే ఏ ఫలితాలు రాబోతున్నాయి అంటే 9వ స్థాన ఫలితం, 12వ స్థానం, 3వ స్థానం, 4వ స్థానం మరియు వృత్తికి సంబంధించిన ఫలితం, ఇవన్నీ కూడా రాబోతున్నాయి. మరి ఎలా ఉండబోతున్నాయి అంటే 9వ స్థానం అంటే హైయర్ ఎడ్యుకేషన్, ఉన్నత విద్యా అవకాశాలు మెండుగా వస్తాయి. ఎడ్యుకేషన్లో, టెక్నాలజికల్ రంగంలో బాగా రాణించగలుగుతారు అని చెప్పవచ్చు. ఉన్నత విద్యకు అవకాశం. అదేవిధంగా విదేశాల్లో చదవాలనుకున్న, విద్యను అభ్యసించాలనుకున్న వారికి సో మీరు చేసే ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. ఇక్కడ ఏమవుతుంది, 9లో ఉన్నాడు ఈ యొక్క కుజగ్రహము, 12 చూస్తూ ఉన్నారు, 3వ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు. 3, 9, 12 క్లియర్గా విదేశీ సంబంధం, బహుదూర సంబంధం వచ్చింది. సో కాబట్టి మీ అడుగులు ముందుకు పడతాయని చెప్పవచ్చు. మరి 9లో ఉన్న కుజుడు 3, 4 చూస్తూ ఉన్నాడు కదా, కొంతమందికి ఉద్యోగపరంగా స్థాన మార్పు, లేదంటే మరికొంతమంది గృహ మార్పు కూడా చేసుకునే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా చూసుకున్నప్పుడు పదవాధిపతి కుజుడు 9లో ఉన్నాడు. నెగేటింగ్ టు వృత్తి, అంటే వెనక స్థానంలో ఉన్నారు కాబట్టి స్థాన మార్పు, వృత్తిలో మార్పులు చేర్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. అది పాజిటివ్గా ఉంటుందా నెగిటివ్గా ఉంటుందా అని అంటే పాజిటివ్గానే ఉంటుందని చెప్పాలండి. ఎందుకంటే మీకు లాభాధిపతి గురుడు యొక్క దృష్టి అనేది కుజుడి మీద పడుతూ ఉంది కాబట్టి సో కొంత ప్రాస్పెరిటీ, ముఖ్యంగా ప్రైవేట్ IT ఇలా రంగాల్లో ఉన్న వారికి మార్పులు చేసుకుంటారు. అదేవిధంగా వ్యాపార పరంగా చూసుకున్నప్పుడు విదేశీ వ్యాపార సంబంధాలు మంచి లాభం తెచ్చి పెడతాయని చెప్పాలండి. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసేవారు ఎవరైతే ఉంటారో ఇలాంటి వారికి బాగుంటుంది. ఏది ఏమైనా కొంత మానసికంగా కూడా ఆందోళన ఉంటుంది. 9లో ఉన్నాడు, 12 చూస్తూ ఉన్నాడు. సో పిఆర్ ఇలాంటి విషయాలకు సంబంధించిన వాటి మొత్తం మీద మాత్రం మీకు పనులు వేగవంతం అవుతాయి. అంటే పర్మనెంట్ రెసిడెన్సీ కావచ్చు, ఈ గ్రీన్ కార్డు ఇలాంటివి ఏదైనా ఉన్నప్పుడు సో అవి మీకు కొంత ఒత్తిడితో కూడుకుని ఉంటుంది, కానీ అల్టిమేట్గా రిజల్ట్ పాజిటివ్గా రావడానికి చాలా అవకాశం ఉంది. మరి 9లో ఉన్న కుజుడి యొక్క దృష్టి 3వ మీద 4వ స్థానం మీద పెడుతూ ఉన్నారు కదా. సో ఇందాక గృహ మార్పు, రెంటెడ్ హౌస్ నుంచి ఒక ఇంటి నుంచి ఇంకొకటి ఇంటికి మారటం, లేదా మీరు ఏదైనా వాహనం కానీ గృహం కానీ కొనుగోలు మీద దృష్టి పెట్టడం, లేదంటే వాటి రెనోవేషన్ గురించి ఇంట్లో మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం కూడా ఈ సమయంలో ఈ 45 రోజుల పాటుగా బలంగా కనబడుతూ ఉందని చెప్పాలండి. సో 9లో ఉన్న కుజుని మీద గురు దృష్టి పడుతుంది, 12 చూస్తూ ఉన్నారు. సర్వీసు, సేవాభావము, మతాభిమానము, ఆధ్యాత్మికత మీలో వెళ్ళి విరుస్తాయి అని చెప్పవచ్చండి. బాగానే ఉంది. మరి అగ్రిమెంట్ పరంగా బాగుంటుంది. ఏదైనా కొత్త కొత్త అగ్రిమెంట్ చేసుకునే అవకాశం ఉంటుంది. సిబ్లింగ్స్, మీ యొక్క తోబుట్టువులు, మీ యొక్క నేబర్స్, కొలీగ్స్ యొక్క సహకారం కూడా ఈ సమయంలో అందుకుంటారు అని చెప్పవచ్చు. మరి ఏది ఏమైనా ద్వితీయంలో రాహు ఉన్నారు. సో రాహు యొక్క దృష్టి కుజుడి మీద పడుతూ ఉందన్నమాట. కాబట్టి పెద్దవారితో కానీ ఎల్డర్ పీపుల్తో డీల్ చేసేటప్పుడు కానీ సో ప్రయాణాల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. అదర్వైజ్ it is good, మంచి ఫలితమే అని చెప్పాలండి. రెమెడీ ఏంటంటారా, ద్వితీయంలో రాహు ఉన్నాడు. సో తీసుకునే ఫుడ్, ఆహార విషయంలో జాగ్రత్త. మీ యొక్క రాశిలో ఉన్నారు కదా రాహు, సో ద్వితీయంలో శని వక్రీకరించి ఉన్నారు కాబట్టి తీసుకునే ఆహార విషయంలో కొంత జాగ్రత్త. అంటే సీజన్ మారినప్పుడు సాలిడ్ ఫుడ్ కానీ లిక్విడ్ ఫుడ్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. So otherwise it is good అండి. మేజర్గా మనకి ఇక్కడ డిస్టర్బెన్స్ అయితే ఏమీ కనపడట్లేదు అని చెప్పాలి. సో కావాలనుకుంటే ఇక్కడ తృతీయ దశమాధిపతి కుజుడు అవుతారు కదా, సో సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం కానీ శతనామావళి కానీ సుబ్రహ్మణ్యాష్టకం కానీ చదువుకోవటం ఇట్లాంటి కొంచెం విధిగా చేస్తే మంచిది. 9వ స్థానంలో ఈ యొక్క రవిగ్రహం 16 అక్టోబర్ నుండి సో ఆయన నెల రోజుల పాటుగా అక్కడ ఉంటారు. 9లో రవి కుజుల యొక్క స్థితి ఉంటుంది. సో ఆ సమయంలో మీ యొక్క పెద్దవారి యొక్క తండ్రి సమానులు పెద్దల యొక్క హెల్త్ పరంగా కొంత కేర్ తీసుకోండి. మీరు కూడా ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం ఇట్లాంటివి చేసుకుంటే ఉంటే సో బాగుంటుందండి. మీకు కనుక ఇంకా కుంభరాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు కుంభరాశి వారి జీవిత రహస్యాలు, అసలు ఈ రాశిలో వీరి జననం ఎందుకు జరిగింది అని ఒక వీడియో రిలీజ్ చేశాం. అందులో ఇంక్లూడింగ్ కలర్స్ ఏంటి, సో అన్ని చాలా విషయాలు కూడా దాంట్లో డిస్కస్ చేయబడ్డాయి. ఆ వీడియో యొక్క లింకుని కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. ప్రతి వారికి కూడా లైఫ్లో కొన్ని అచీవ్మెంట్స్ చేస్తూ ఉంటే, స్టెప్ బై స్టెప్ అన్ని రకాలుగా చేసుకుంటూ ఉంటే సో డెఫినెట్గా లైఫ్ హ్యాపీగా ఉంటుందండి. కుంభరాశి అంటేనే వాయుతత్వ రాశి, తెలివైన వారు వీరు. సో జనరల్గా ఏంటంటే ఏ ఉద్యోగంలోనో, వైవాహిక జీవితంలోనో, ప్రేమ జీవితంలోనో, ధన విషయంలోనో ఒక్క విషయంలోనే ఎక్స్పర్ట్గా ఉంటే కుదరదండి. సో మనం కనుక బ్యాలెన్స్ చేసుకోగలిగితే 5 విషయాలు, 5 ఎలిమెంట్స్, HRMSC. H అంటే హెల్త్, are అంటే రిలేషన్షిప్, ఎం అంటే మనీ, ఎస్ అంటే స్పిరిచువాలిటీ, సి అంటే కెరీర్. సో ఎక్కడ లేకుండా ఉందో ఒక్కొక్క విషయంలో సో మంత్లీ గోల్ పెట్టుకుంటే చాలు. హెల్త్ అనుకోండి, ఇందాక ఫుడ్ అన్నాం, దీనిలో శని ఉన్నాడు కాబట్టి ఫుడ్ ఏదైనా జంక్ ఫుడ్ తీసుకున్నాక మీ అలవాటు ఉన్నా, సో లైట్ నైట్ ఫుడ్ తీసుకునే అలవాటు ఉన్నా, లేదంటే కనుక ఫిజికల్ ఫిట్నెస్ మీద మీరు అనుకుంటున్నారు, గ్రౌండ్కి వెళ్ళలేకపోతున్నారు, ఇట్లాంటి ఏదో ఒక గోల్ పెట్టుకోండి. Are for relationship. So ఇక్కడ 7వ స్థానాధిపతి అయినటువంటి యొక్క రవి నీచలోకి వస్తాడు ఎప్పుడు అక్టోబర్ మనకు 16 నుండి. ఆ టైంలో ఏంటంటే సో కొంత జీవిత భాగస్వామ్యం వాగ్వాదాలు, వాదపు బాధాలు ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఎప్పుడు కూడా ప్రతి వాళ్ళు ఏదో ఒక రకంగా మనకు హెల్ప్ చేసి ఉండి ఉండొచ్చు. ఏదో ఒక 10 పాయింట్లు నెగిటివ్ ఉన్నా 1 or 2 points positive ఉంటాయి. So reverse mechanism, think positively about them. So then మనకేంటంటే వాళ్ళ వెయిట్ మనం ఒకవేళ కనుక ఎదుటి వ్యక్తి గురించి నెగిటివ్గా ఆలోచిస్తున్నామంటే మనము వారి బరువు అంతా మోస్తున్నట్టు లెక్క. ఎప్పుడైతే కనుక ఆ బరువు తగ్గించుకోగలుగుతామో లైట్గా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. సో ఎం ఫర్ మనీ, సంపాదన అందరూ చేస్తారు, కానీ దాన్ని ప్రాపర్గా ఇన్వెస్ట్ చేసుకోగలిగి, ఇప్పుడు మనకు ఆదాయం అనేది తాబేలాగా పోతుంది అనుకోండి. సో గోల్డ్ రేట్ చూస్తే సో మనకు ఎట్లా ఉంది, ఎంత ఫాస్ట్గా గ్రో అవుతుంది. అదేవిధంగా ఖర్చులు, ఇన్వెస్ట్మెంట్, మన ఫీజులు, స్కూల్ ఫీజులు, కాలేజ్ ఫీజులు, ఇవన్నీ కూడా మల్టిపుల్ రేషియోలో పెరుగుతూ ఉండే, ఆదాయం మాత్రం స్లోగా ఉంటుంది. కాబట్టి సంపాదించిన ధనంలో ఒక 20 to 30% మినిమంలో మినిమం ఆదా చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది. సో దాని మీద ఫోకస్ చేయాలి. As per spirituality, doing one task at a time. So రోజు 10 నిమిషాలు ధ్యానం చేయటం, ఆల్వేస్ పాజిటివ్గా థింక్ చేయటం, ఇట్లాంటివి కొన్ని కూడా మనకు ఆధ్యాత్మికత కిందకి వస్తూ ఉంటాయి. సో మీకు 9లో కుజుడు గురుడు చూస్తూ ఉన్నాడు కాబట్టి ఆధ్యాత్మికత నెరవేర్చుకోగలిగితే బాగుంటుంది. C for career. So 10వ స్థానాధిపతి 9లో ఉన్నాడు, ఏదో మార్పు చేర్పు చేయడానికి మంచి అవకాశం అనుకుంటూ ఉన్నాం కాబట్టి ఏం చేస్తే మార్పులు మనం డెవలప్మెంట్కి అవకాశం ఉంటుంది. సో హైయర్ ప్యాకేజ్తో ముందుకు వెళ్ళొచ్చు. ఇట్లాంటివన్నీ మనం గోల్ పెట్టుకుంటే బాగుంటుందండి. వన్స్ జాబ్ వచ్చినాక స్టేబుల్గా ఉంటే కుదరదండి మార్కెట్లో. సో ఇక్కడ ఎంతటి మహావృక్షమైనా సో దానికి కింద అంటే బినీత్ the ground, భూమి కింద ఆ వేర్లు పాతుకుని పోయి ఉంటాయి కదా, వాటికి జలము అనే శక్తిని కనుక ఇస్తే ఎట్లా ఏపుగా ఉంటుందో అలానే ప్రతి వారు కూడా వారి వారి రంగాల్లో ఎప్పుడు కూడా అప్డేట్గా నేర్చుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే డెఫినెట్గా గ్రో అవుతారండి. సో అందుకనే హెచ్ఆర్ఎంసి ఒక్కో దాంట్లో గోల్ పెట్టుకోవడం, ముందుకు వెళ్ళడం. సో ఏ రకమైన మీరు గోల్ పెట్టుకున్నారు, ఏం అచీవ్ అయ్యారో కూడా, అచీవ్ కాబోతున్నారో కూడా కామెంట్ రూపేణా తెలియజేయగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.